సింగరేణిలో కార్మికులకు కోల్ ఇండియాలో లేని ఎన్నో హక్కులను ముఖ్యమంత్రి స్వర్గీయ తారక రామారావు మనకి ఇచ్చారని టి మణిరామ్ సింగ్ అన్నారు. శుక్రవారం బెల్లంపల్లి ఏరియా హాస్పిటల్లోని ఆయన మాట్లాడుతూ జాతీయ సంఘాలు చేయలేని హక్కులను టిఎన్టీయూసీ చేసి చూపించిందని, 46,000 ఉద్యోగాలు కార్మికులకు పరుగు పందెం ద్వారా అందించిన ఘనత ఎన్టీ రామారావుదని అన్నారు. ఎన్నికల్లో పైరవీల పార్టీలు కాకుండా టిఎన్టీయూసీ మోటార్ సైకిల్ గుర్తుకు ఓటు వేసి కార్మికుల పక్షాన మాట్లాడే హక్కు తమకు కల్పించాలని, కార్మికులకు క్షేమమే తమ క్షేమంగా గొంతు విప్పి మాట్లాడే ఒకే ఒక పార్టీ టిఎన్టీయూసీ అని వారు అన్నారు.
కాపాడుకున్నటువంటి చరిత్ర కార్మికులకు ఉన్నది. కార్మికులు కూడా మహా ఉన్నతమైనటువంటి ఉద్యమాలు చేసి ఈ సింగరేణిని కాపాడుకోవడం అనేది జరిగింది. మరి అయితే ఇప్పుడున్నటువంటి ఏవైతే టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా మరి సింగరేణి సంస్థను మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళు కార్మికుల యొక్క సమస్యలు కానీ పరిష్కారం చేయడం లేదు. వాళ్ళ యొక్క హక్కులను కూడా హరించడం జరుగుతూ ఉన్నది. మరి మన 56 బొగ్గు గనులు ఉండే. అటువంటి బొగ్గు గనులలో ఇప్పుడు 19 ఓపెన్ కాస్ట్ అయినాయి, 32 అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. మరి అంటే ఈ అండర్ గ్రౌండ్ బొగ్గు బాయిల యొక్క బొగ్గు బాయిలను కూడా క్రమక్రమంగా తగ్గించుకుంటూ మరి ఓపెన్ కాస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. పిల్లగాళ్ళకు ఉద్యోగాలు లేవు. బీటెక్లు చేసిండ్రు, ఎంటెక్లు చేసిండ్రు. మరి అదేవిధంగా ఉద్యోగాలు లేక మరి ఈరోజు ఇళ్లలో కూర్చొని తల్లిదండ్రుల మీద భారమై ఉన్నారు. ప్రభుత్వాలు హామీల వరకే పరిమితం అవుతా ఉన్నారు. మరి గత ఎన్నికలలో కూడా మరి తెలుగుదేశం మన గత ప్రభుత్వాలు కూడా మనకేం చేసిందంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నో